హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. మరి ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. సో దయచేసి వీడియోని అందరూ కూడా షేర్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయాల్సిందిగా, వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాలు ఎలా ఉన్నాయో చూద్దాం. కేసీఆర్ కు అసెంబ్లీకి వచ్చే ధైర్యం లేదు, పార్లమెంట్లో బీఆర్ఎస్ కు సున్నా రావడానికి కారణం నేనే. కేసీఆర్ ను కుర్చీలోంచి దించించి తానే కిషన్ రెడ్డికి నిధులు తెచ్చే సత్తా లేదు, తెలంగాణ కోసం ఎన్నిసార్లు అయినా ఢిల్లీకి వెళ్తా చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి. పార్లమెంట్లో బీఆర్ఎస్ కు సున్నా రావడానికి కారణం నేనే, కేసీఆర్ ను కుర్చీలోంచి దించించి తానే కిషన్ రెడ్డికి నిధులు తెచ్చే సత్తా లేదు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, రేవంత్ రెడ్డి గారే కాదు, మీ కార్యకర్తలు ఉన్నటువంటి ముఖ్యంగా చెప్పుకోవాలంటే బీసీ ప్రజలు వాళ్ళు మార్పు రావాలని చెప్పేసి కోరుకున్నారు. సో మీ ప్రభుత్వంలో మన బీసీ రిజర్వేషన్ సకాలంగా మాకు పట్టుత్వం వస్తుంది, మార్పు వస్తుంది అని చెప్పేసి అనుకోని నా బీసీ ప్రజల ఓట్లు ఎస్సీ ప్రజలకి న్యాయం జరుగుతుందని చెప్పేసి ఓట్లేసి గెలిపించడం మీ వల్ల కాదు, పార్టీలో ఉన్నటువంటి పార్టీకి సపోర్ట్ చేసినట్టు ప్రజల వల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీల పరిస్థితి ఎట్లా అయిపోయింది, రిజర్వేషన్ల పరిస్థితి ఎట్లయింది, సర్వే ఏ విధంగా నిర్వహించినారు, సో ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ కోటాలో ఎస్సీ వర్గం ప్రజలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, బీసీ వర్గం ప్రజలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, ఒకసారి ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కటి గుణపాఠం చెప్పేటటువంటి సమయం ఎట్లయినా వస్తుంది. ఓటర్ల జాబితాలో అవకతవకలపై చర్చకు పట్టు, దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఇదే సమస్య లోక్సభలో ప్రస్తావించిన విపక్ష నేత రాహుల్. ఓటర్ల జాబితాలో అవకతవకలపై పార్లమెంట్ ఉభయ సభల్లో చర్చకు కాంగ్రెస్ పట్టుబట్టింది. దేశంలో ఆందోళన జరుగుతున్నాయని, దేశవ్యాప్తంగా ఆందోళనలు రావడమే కాక ప్రశ్నలు తలెత్తుతున్నాయని, దీనిపై లోక్సభలో చర్చలు జరగాలని లోక్సభలో విపక్ష నేత కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. ఈ జాబితాపై చర్చలు జరగాలని ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయన్నారు. సోమవారం లోక్సభలో జీరో అవర్ సమయంలో ఆయన ఈ అంశాన్ని లేవనెత్తారు. ఓటరు జాబితాలను ప్రభుత్వం తయారు చేయడం లేదన్న మీ వ్యాఖ్యలను మేము అంగీకరిస్తాం, కానీ దీనిపై చర్చ జరగాలని మేము డిమాండ్ చేస్తున్నామని రాహుల్ అన్నారు. మహారాష్ట్రతో సహా ప్రతిపక్షంలో ఓటరు జాబితాలపై విపక్షాల నుంచి ఆందోళనలు వస్తున్నాయన్నారు. అంతకుముందు తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ సౌగత రాయ్ ఓటర్ల జాబితాల్లో కొన్ని అవకతవకలకు ఉంటున్నాయని, ఒకే ఎలక్టోరల్ ఫోటో ఐడెంటిటీ కార్డు సంఖ్యలో ముర్షిదాబాద్, బర్ధన్ పార్లమెంటు నియోజకవర్గాల్లోనూ హర్యానాలోనూ ఓటరు కార్డులు ఉండటాన్ని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ బయట పెట్టారని పేర్కొన్నారు. తృణమూల్ కాంగ్రెస్ ప్రతినిధి వర్గం దీనిపై కొత్త చీఫ్ ఎలక్షన్ కమిషనర్ను కలుసుకొని ఓటరు జాబితాల్లో తప్పులను చూపించినట్టు చెప్పారు. వాస్తవానికి మనం చూసుకోవచ్చు, ఈనాడు ఎన్నో దొంగ ఓట్లు, దొంగ ఐడెంటిటీలు ఈ రాష్ట్రంలో ఉంటుంది, మళ్ళా వేరే రాష్ట్రాలలో కూడా ఓటర్ కార్డులు ఉంటాయి. అయితే వలసలు వస్తారు వేరే జిల్లాల నుంచి, ఈ జిల్లాల నుంచి కూడా ఓటర్ కార్డులు డబల్ డబల్ ఓట్లు ఉంటాయి, ఫేక్ ఓట్లు ఉంటాయి. వాటి అన్నింటినీ నిర్మించాల్సిన అవసరం ఎట్లయినా ఉంది. ఎందుకంటే ఈ దొంగ ఓట్ల వల్ల కూడా ఈనాడు రాజకీయంగా ఎంతో మంది దెబ్బతినేటటువంటి ఆస్కారం ఉన్నది.
తెలంగాణలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి, అందుకే ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరం, అబద్ధాలతో పాలనను సాగించలేం, ఫార్ములా కేసులో మళ్లీ నోటీసులు వచ్చే అవకాశం కేటీఆర్. అబద్ధాలతో పాలన ఎక్కువ కాలం సాగించలేమని, దానిని ప్రజలు గుర్తించినప్పుడు మూల్యం తప్పదని మా మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. తెలంగాణలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు రాబోతున్నాయని తెలిపారు. అందుకే ఎమ్మెల్సీ ఎన్నికలు దూరంగా ఉన్నామని పేర్కొన్నారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ సోమవారం నాడు నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమానికి హాజరై కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ తమకు ఉన్న బలంతోనే ఎమ్మెల్సీ ఎన్నికలు పోటీ చేస్తున్నామని తెలిపారు. అప్పుల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి పదే పదే అబద్ధాలు చెబుతున్నారని కేటీఆర్ మండిపడ్డారు. ఇంత ఇంకా ఎన్నాళ్ళు అబద్ధాలు చెబుతారని రేవంత్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. బడ్జెట్ సమావేశాల తీరు కూడా అబద్ధాలు బుకాయింపులతోనే సాగుతుందని ఆరోపించారు. ఫార్ములా ఈ కార్ రేసులో మళ్లీ తనకు నోటీసులు ఇస్తారని అభిప్రాయపడ్డారు. సో భయపడేదేముంది కేటీఆర్ అన్న, నీకు భయపడేది ఏం లేదు కదా. ఈ ఫార్ములా రేసులో నువ్వేం తప్పు చేయలేదా? తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి కానీ నోటీసులు వంద సార్లు ఇవ్వని ఓ అటెండ్గా రా, నీ వివరణ ఏముందో వివరణ ఇచ్చేసి అయిపోతుంది. ఒకటి పాయింట్ తొంభై ఐదు లక్షల కోట్ల పన్ను ఎగవేత ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి వెల్లడి. ఈ ఆర్థిక సంవత్సరానికి గాను జనవరి నెల వరకు ఒకటి పాయింట్ తొంభై ఐదు లక్షల కోట్ల పన్ను ఎగవేతలు గుర్తించామని ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సోమవారం లోక్సభలో వెల్లడించారు. ఈ ఆర్థిక సంవత్సరానికి గాను జనవరి వరకు ఇరవై ఐదు వేల మూడు వందల తొంభై ఏడు మంది పన్ను ఎగవేత కేసులు నమోదయ్యాయని తెలిపారు. ఏదైతే సకాలంలో ట్యాక్సులు పన్నులు చెల్లించలేని వారు ఆర్థిక వ్యవస్థ కూడా సహకరించాలని చెప్పేసి అక్కడ కోరడం జరుగుతోంది. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీల కోసం నామినేషన్ నామినేషన్లు వేసిన విజయశాంతి తదితరులు. సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం నామినేషన్ దాఖలు. బీఆర్ఎస్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన దాసోజు శ్రవణ్. పీజీ మెడికల్ రిజర్వేషన్లపై దాఖలైన పిటిషన్ను కొట్టివేసిన సుప్రీంకోర్టు. మెడికల్ విద్య విద్యకు సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేట్ మెడికల్ కోర్సుల్లో ప్రవేశాల కోసం తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన Telangana medical colleges admission institution medical కోర్సులు రూల్స్ టూ థౌజండ్ సెవెంటీన్లోని అన్ని నిబంధనలను సవాల్ చేస్తూ హైకోర్టులో మాజీ న్యాయమూర్తి జస్టిస్ వి ఈశ్వరయ్య దాఖలు చేసిన పిల్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ పిల్ను విచారించి justice B R Gavai, justice Augustine George ధర్మాసనం ఈ మేరకు తీర్పు వెలువరించింది. విచారణ సందర్భంగా ధర్మాసనం వ్యాఖ్యానిస్తూ పిటిషనర్ ఉద్దేశం మంచిదే అనడంలో ఎలాంటిది సందేహం లేదని పేర్కొంది. సో ఇది ప్రజలారా మనం చూస్తాను. మరి విజయశాంతి గారు అక్కడ నామినేషన్ వేసేటప్పుడు రేవంత్ రెడ్డి గారు, మరి పొంగులేటి శ్రీను గారు, భట్టి విక్రమార్క గారు, మహేష్ గౌడ్ గారు, సో ప్రతి ఒక్కరు అందరూ సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పే ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.